ఈరోజు మనం భారతీయ సినిమా పరిశ్రమలో ఒక ప్రత్యేకమైన వ్యక్తి గురించి మాట్లాడుకోబోతున్నాం. రామ్ గోపాల్ వర్మ. ఆయన పేరు వింటేనే ఎన్నో భిన్నమైన అభిప్రాయాలు వినిపిస్తాయి. కొందరికి ఆయన తిరుగుబాటుదారుడు, మరికొందరికి విలక్షణమైన విజనరీ. కానీ ఒక విషయం మాత్రం నిజం. ఆయన ఎందరో యువతకి, ఔత్సాహిక సినీ దర్శకులకి మరియు సాధారణ ప్రేక్షకులకి కూడా స్ఫూర్తినిచ్చారు. ఈ వీడియోలో మనం ఆయన అలా స్ఫూర్తినివ్వడానికి గల కారణాలని లోతుగా పరిశీలించేద్దాం. రామ్ గోపాల్ వర్మ కేవలం ఒక సినిమా దర్శకుడు మాత్రమే కాదు. ఆయన ఒక దృక్పథం. ఆయన సినిమాల్లోని కథాంశాలు, చిత్రీకరణ శైలి, సంగీతం మరియు పాత్రలని తీర్చిదిద్దే విధానం చాలా ప్రత్యేకంగా ఉంటాయి. ముఖ్యంగా ఆయన తీసిన ప్రారంభ చిత్రాలైన 'శివ', 'క్షణక్షణం', 'సత్య' లాంటి సినిమాలు భారతీయ సినిమాలో ఒక కొత్త ఒరవడిని సృష్టించాయి. అప్పటి వరకు ఉన్న మూస ధోరణి పక్కకు నెట్టి వాస్తవికతకి దగ్గరగా ఉండే కథలని, పాత్రలని తెరపైకి చూపించారు. 'శివ' సినిమా విద్యార్థి రాజకీయాల నేపథ్యంలో రూపొందినప్పటికీ, అందులో హింసని చూపించిన విధానం, నేపథ్య సంగీతం మరియు పోరాట సన్నివేశాలు ప్రేక్షకులని కట్టిపడేశాయి. ముఖ్యంగా సైకిల్ చైన్‌తో కొట్టే సన్నివేశం అప్పట్లో ఒక సంచలనం. ఈ సినిమా యువతకి ఒక రకమైన ఉత్సాహాన్ని, తిరుగుబాటు భావాన్ని కలిగించింది. తమ సమస్యలపై పోరాడేందుకు ఒక స్ఫూర్తినిచ్చింది. ఆ తర్వాత వచ్చిన 'క్షణక్షణం' ఒక థ్రిల్లర్‌గా ప్రేక్షకులని ఉర్రూతలూగించింది. కథనం యొక్క వేగం, ఊహించని మలుపులు మరియు క్లైమాక్స్ ప్రేక్షకులని సీట్ల అంచున కూర్చోబెట్టాయి. ఈ సినిమా వర్మ గారి దర్శకత్వ ప్రతిభని మరింతగా చాటి చెప్పింది. ఒక కొత్త తరహా సినిమాని తెలుగు ప్రేక్షకులకి పరిచయం చేసింది. ఇక 'సత్య' సినిమా గురించి ఎంత చెప్పినా తక్కువే. ముంబై అండర్ వరల్డ్ నేపథ్యంలో వచ్చిన ఈ సినిమా ఒక మైలు రాయిగా నిలిచింది. గ్యాంగ్స్టర్ల జీవితాలని, వాళ్ళ మనస్తత్వాన్ని మరియు వారి అంతర్లీన సంఘర్షణలని చాలా సహజంగా చూపించారు. ఈ సినిమాలోని ప్రతి పాత్ర, ప్రతి సన్నివేశం ప్రేక్షకులకి గుర్తుండిపోయేలా చేసింది. ముఖ్యంగా జేడి చక్రవర్తి మరియు ఊర్మిళ మటోన్ మటోండ్కర్ నటన అద్భుతంగా ఉంటుంది. ఈ సినిమా ఎందరో యువ దర్శకులకి ఒక పాఠ్య పుస్తకం లాంటిది. తక్కువ బడ్జెట్‌లో కూడా గొప్ప తి- సినిమాలు తీయవచ్చని నిరూపించింది.
వర్మ గారు కేవలం యాక్షన్ మరియు థ్రిల్లర్ సినిమాలకే పరిమితం కాలేదు. ఆయన 'రంగీలా' వంటి ప్రేమ కథా చిత్రాన్ని కూడా తీసి తన బహుముఖ ప్రజ్ఞని చాటుకున్నారు. ఈ సినిమాలోని పాటలు, నటీనటుల ప్రదర్శన మరియు కథాంశం యువతని విశేషంగా ఆకట్టుకున్నాయి. ఆయన స్ఫూర్తికి మరొక ముఖ్య కారణం ఆయనకున్న ధైర్యం. సాంప్రదాయాలని ప్రశ్నించడానికి, కొత్త విషయాలను ప్రయత్నించడానికి ఆయన ఎప్పుడూ వెనకాడలేదు. తన అభిప్రాయాలని నిర్మొహమాటంగా చెప్పడానికి ఆయన ఎప్పుడూ భయపడలేదు. ఇది ఎందరో యువతకి ఒక ప్రేరణ. తమ మనసులో ఉన్న ఆలోచనలని బయటకు చెప్పడానికి, తమ అభిప్రాయాల్ని వ్యక్తం చేయడానికి ఆయన ఒక ఉదాహరణగా నిలిచారు. వర్మ గారు టెక్నాలజీని అందిపుచ్చుకోవడంలో ఎప్పుడూ ముందుంటారు. కొత్త కెమెరాలు, కొత్త ఎడిటింగ్ టెక్నిక్స్ మరియు కొత్త నిర్మాణ పద్ధతులు ఆయన ఎప్పుడూ స్వాగతిస్తారు. 'సర్కార్' వంటి సినిమాల్లో ఆయన ఉపయోగించిన కొత్త తరహా చిత్రీకరణ ప్రేక్షకులని ఆశ్చర్యపరిచింది. అయితే వర్మ గారి ప్రయాణంలో ఎన్నో ఒడిదుడుకులు కూడా ఉన్నాయి. కొన్ని సినిమాలు ఆశించిన స్థాయిలో విజయం సాధించలేదు. ఆయన చేసిన కొన్ని వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. కానీ ఆయన ఎప్పుడూ తన ప్రయత్నాలని ఆపనే లేదు. ప్రతి వైఫల్యం నుండి ఆయన ఏదో ఒక పాఠం నేర్చుకున్నారు మరియు మరింత పట్టుదలతో ముందుకు సాగారు. ఇదే ఆయన నిజమైన స్ఫూర్తి ప్రదాతగా నిలబడుతుంది. ఆయన కేవలం విజయాలు మాత్రమే కాదు, వైఫల్యాలను కూడా ఎలా స్వీకరించాలో నేర్పుతారు. ఒక దర్శకుడిగా నిరంతరం కొత్త విషయాల్ని అన్వేషించడానికి, తన పరిధులను విస్తరించుకోవడానికి ఆయన చేసిన ప్రయత్నం నిజంగా అభినందనీయం. వర్మగారు ఎందరో కొత్త నటీనటులని, సాంకేతిక నిపుణులని తెలుగు సినిమా పరిశ్రమకి పరిచయం చేశారు. ఆయన శిష్యులుగా ఎదిగిన ఎంతోమంది నేడు ప్రముఖ దర్శకులుగా రాణిస్తున్నారు. ఇది ఆయనలోని ఒక గొప్ప గుణం, కొత్త టాలెంట్‌ని గుర్తించి ప్రోత్సహించడం. చివరగా చెప్పాలంటే రామ్ గోపాల్ వర్మ ఒక సాధారణమైన దర్శకుడైతే కాదు. ఆయన ఒక శక్తి. ఆయన తన ప్రత్యేకమైన ఆలోచనలతో, ధైర్యంతో మరియు పట్టుదలతో ఎందరో మందికి స్ఫూర్తినిస్తూనే ఉన్నారు. ఆయన సినిమాలు కొందరికి నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు. కానీ ఆయన చేసిన కృషిని, ఆయన తెచ్చిన మార్పుని ఎవరూ కాదనలేరు. ఆయన తెలుగు సినిమా చరిత్రలో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని సంపాదించుకున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీ అభిప్రాయాలను కామెంట్స్‌లో తెలియజేయండి. మరో ఆసక్తికరమైన వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు సెలవు. లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి.